సర్వేశ్వరుని పేరుతో ప్రారంభిస్తున్నాను. చిలుకూరి బాలాజీ గుడి యొక్క అర్చకులు శ్రీ రంగరాజన్ గారి పైన జరిగినటువంటి దాడి అందరికీ విదితమే. శ్రీ రంగరాజన్ గారి పైన జరిగినటువంటి ఈ దాడి చాలా అమానుషమైనది, అమానవీయమైనది. శ్రీ రంగరాజన్ గారి లాంటి ఒక మంచి వ్యక్తి సమాజంలో సమతా మమతా భావముతో చేదోడు వాదోడుగా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలను అందిస్తున్నటువంటి ఒక మంచి వ్యక్తి, ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తి కూడా. ఇంకా బాధించే విషయం ఏంటంటే, ఉత్తిష్ట నరశార్దూల, నరులలో పులి వంటి వాడా అని కొనియాడబడినటువంటి ఆ మహనీయుని, మహానుభావుడి శ్రీరాముల వారి పేరును తీసుకొని ఆయనపై దాడి జరగడమే. రామరాజ్యం అవసరమా అంటే చాలా అవసరమని నేను చెప్తాను, దానికి సమ్మతిస్తాను కూడా. అసలు రామరాజ్యం అంటే ఏంటి? ధర్మం, న్యాయం, సమానత్వం, శాంతి మరియు సంపదతో సమృద్ధిగా ఉండే శాసనాన్ని సూచిస్తుంది రామరాజ్యం. ఇది హిందూ పురాణాలలో, ముఖ్యంగా రామాయణంలో వర్ణించబడిన ఒక ఐడియల్ పాలన మాదిరిగా భావించబడుతుంది. ఇంకా రామరాజ్యం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండాలి? ఆ రామరాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజు లేదా నాయకుడి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండాలి అంటే ప్రధానంగా 5 విషయాలను మనము చెప్పవచ్చు. మొదటిది ధర్మపరమైన పాలన. అంటే రాజు లేదా నాయకుడు ప్రజల సంక్షేమాన్ని అత్యంత ప్రాముఖ్యంగా తీసుకోవాలి. 2, న్యాయం, సమానత్వం. అందరికీ సమాన హక్కులు, కుల మతాల భేదాలకు తావు ఉండదు శ్రీరామరాజ్యంలో. మూడవది శాంతి, భద్రత. రాజ్యంలో ఎలాంటి అపరాధాలు ఉండవు. ప్రజలు భయాందోళనల నుంచి విముక్తులవుతారు. ప్రశాంతంగా జీవనాన్ని గడిపే విధంగా ఆ రాజు, నాయకుడు చూసుకోవాలి. 4, ఆర్థికాభివృద్ధి. వ్యవసాయం, వాణిజ్యం, ఉపాధి అవకాశాలు విస్తృతంగా ఉంటాయి. 5, ప్రజల సంతృప్తి. అందరికీ అవసరమైన వసతులు, ఆరోగ్య పరిరక్షణ, విద్య లభిస్తాయి. మరి ఇలాంటి గొప్ప విలువలు, లక్షణాలు కలిగినటువంటి రామరాజ్యం ఎవరికి వద్దండి? అందరికీ కావాలి. అయితే ఈ విషయాలు రామరాజ్య భావన భారతీయ సంస్కృతిలో మంచి పాలకుడి, నాయకుడి లక్షణాలను ప్రతిబింబించేవిగా నిలుస్తాయి. ఇది ఒక ఐడియల్ పాలనా విధానం. అందులో రాజు లేదా నాయకుడు తన అధికారాన్ని ప్రజా సంక్షేమానికి అంకితం చేస్తాడు. ఇది రామరాజ్యం అంటే. అయితే కొందరు రామరాజ్య స్థాపన పేరుతో చిలుకూరి బాలాజీ అర్చకులైనటువంటి శ్రీ రంగరాజన్ గారి పైన దాడి చేయడం, చాలామంది మందిని ఇంటికి తీసుకుని వెళ్ళి భయపెట్టడం, ఇదేం అరాచకం అసలు? రామరాజ్యం నాయకుడికి ఉండవలసిన లక్షణాలేనా? అసలు దీనిని ఏమనాలి? రామరాజ్యం పేరుతో ఒక సజ్జన వ్యక్తిని, ఒక మంచి వ్యక్తిపై, ధర్మానికి నిలువుటద్దంగా జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తిపై, అర్చకులపై ఇలాంటి దాడి జరగడం సమంజసమేనా? మనం ప్రశ్నించాలి. శ్రీరాముల వారిని మనసా వాచ కర్మేణ ఆదర్శంగా తీసుకున్న ప్రతి ఒక్కరూ ఎవరండి? ప్రతి ఒక్కరూ దీనిని ఖండించాలి. అయితే ఇలాంటి దౌర్జన్యాలు, దాడులు భయపెట్టేవాడు సర్వేశ్వరునికి ఇష్టమేనా అసలు? ఆ సర్వేశ్వరునికి ఇష్టులు ఎవరు అని ప్రశ్నిస్తే గీతాశాస్త్రం 12వ అధ్యాయము 13, 14 వాక్యాలు మనకు సమాధానం ఇస్తాయి. ఆ శ్లోకాల ప్రకారంగా ఏముంటుందంటే, సమస్త ప్రాణుల ఎడల ద్వేషము లేనివాడును, మైత్రి కరుణ గలవాడును, అహంకారములు లేనివాడును, సుఖదుఖములందు సమభావమును ఓర్పు గలవాడును, ఎల్లప్పుడూ సంతృప్తితో గూడియుండువాడును, యోగయుక్తుడగును, మనస్సును స్వాధీనపరుచుకునివాడును, దృఢ నిశ్చయము గలవాడును, నా యందు సమర్పించబడిన మనోబుద్ధులు కలవాడును, నా యందు భక్తి గలవాడును ఎవడు కలడో అతడు నాకు ఇష్టుడు. ఈ శ్లోకాలలో ఇంచుమించుగా 12 విషయాలను సర్వేశ్వరుడైనటువంటి దేవుడు తెలియజేశాడు. ఏ ఒక వ్యక్తికి ఏవి ఉండకూడదో, ఏవి ఉండాలో చాలా స్పష్టంగా ఈ శ్లోకాలు వివరిస్తాయి. పై శ్లోకం ప్రకారం దేవునికి ఇష్టులు కుల మతాలకు అతీతంగా, మతాలు, జాతి, హిందూ, ముస్లిం, క్రైస్తవ అనే తేడా లేకుండా, సమస్త ప్రాణుల పట్ల ద్వేషము లేకుండా, అహంకారము లేకుండా, పక్షపాతము లేకుండా, మైత్రితో, కరుణతో, సుఖదుఖాలలో ఒకరి పక్కన ఒకరు నిలబడము, ఓర్పు, సహనం పాటించడం, ఇలాంటి నైతిక విలువలను కలిగినటువంటి సజ్జనులను సర్వేశ్వరుడు ఇష్టపడతాడు. కాబట్టి ఈ శ్లోకాల ప్రకారంగా ఏవైతే అలవర్చుకోమన్నాడో, ఏదైతే వాటికి దూరంగా ఉండమన్నాడో వాటిని మన జీవితాలలో అమలుపరచుదాం. అలాగే శాస్త్రాల ప్రకారంగా జీవితాన్ని గడుపుదాం. సర్వ మానవాళి పట్ల మనం అందరము ప్రేమైకమైనటువంటి భావనను కలిగి ఉందాం. ధర్మం కంటే అతి ముఖ్యమైనది మానవత్వము. కాబట్టి ఆ మానవతా విలువలను మనం కూడా పెంచుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. వసుధైవక కుటుంబం నిర్మించబడాలి. భారత జాతి వికసించాలి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. తథాస్తు. జై హింద్.